ఇది ఏజే సెవెన్ న్యూస్, తెలంగాణ తాజా వార్తలు మరియు నిజమైన విశ్లేషణ, జనం కోసం ప్రజాహితం. ఆంధ్రప్రదేశ్ వార్తలు మరియు వినోదం మీ ముందుకు. Subscribe for daily updates.
వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, బిషప్స్కి, మరి విల్సన్ సింగం గారికి, రాధక్కకి, ఇక్కడికి విచ్చేసినటువంటి విఓసియు ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభాభివందనాలు. ఈరోజు ప్రత్యేకంగా మనం ఆ, సోనియా గాంధీ గారి బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. పెద్దలందరూ చాలా చక్కగా మాట్లాడారు. ఆమె యొక్క సేవా నిరతి కానీ, తన యొక్క సాక్రిఫిషియల్ లైఫ్ తన యొక్క సాక్రిఫిషియల్ లైఫ్ని గుర్తు చేసుకున్నారు. చాలా సంతోషం. రాధక్కకి సోనియా గాంధీ గారితో ఉన్న అనుబంధాన్ని కూడా మరోసారి గుర్తు చేసుకోగలిగాం. It's all very good, but ఏంటంటే గత కొద్ది కాలంగా, ఒక ఇంచుమించు పదిహేను సంవత్సరాలుగా మరి అధికారం విషయంకి వస్తే క్రైస్తవులుగా మనం వెనకబడి ఉన్నాం. ఎందుకంటే కాంగ్రెస్ వెనకబడి ఉంది కాబట్టి. అయితే మరి ప్రీవియస్ ఎలక్షన్స్లో అసలు కంప్లీట్గా కాంగ్రెస్ కానీ అపోజిషన్ కానీ పూర్తిగా కొట్టుకుపోయింది, తుడుచుకుపోయింది అనుకున్న సమయంలో మనందరం ప్రార్థన చేసాం. We could sustain and stand, withstand. అంటే ఆ త్రీ ఫోర్ అది నంబర్ దాటుంటే రాజ్యాంగాన్నే హిందూ రాజ్యంగా మార్చే పరిస్థితి ఉండే. సి మనకి సామాజిక స్పృహ కూడా చాలా అవసరం. క్రైస్తవులుగా మైనారిటీగా మనం ఉన్నాం. మైనారిటీగా ఉంటూ మన హక్కుల్ని కాపాడుకోవాలి అనేది, హక్కులు అంటూ ఉంటాయి కదా. దయచేసి ఇంకా ఆ, సమయం కూడా చాలా తక్కువ ఉంది. ఇంకా మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ వస్తాయి. మరి దానికి ఇప్పటి నుంచే నాయకుల సిద్ధపాటు వేరు, విశ్వాసుల సిద్ధపాటు వేరు. విశ్వాసులుగా ఒక క్రైస్తవ నాయకుల్ని ప్రోత్సహించేది కానీ, మంచి నాయకత్వాన్ని ప్రోత్సహించాలంటే తప్పనిసరిగా మనకున్న ఆయుధం ఒకటే ఒకటి. ఏముంది మన ఆయుధం? ఏముంది? గట్టిగా చెప్పాలి. సో ప్రార్థనాపూర్వకంగా మన నాయకులందరి కోసం కూడా మనం సిద్ధపడాలి. ఉపవాస కూడికలు కానీ, ఎందుకంటే మనం చాలా పెద్ద డేంజర్ నుంచి బయటపడ్డాం. కానీ దాని నుంచి విజయం వైపు, అధికారం వైపు కూడా వెళ్ళేదానికి తప్పనిసరిగా మనందరం ప్రార్థన చేస్తే మనకున్న దేవుడు చాలా గొప్ప దేవుడు. తప్పనిసరిగా అఫ్ కోర్స్ చాలా నిరాశ నిస్పృహల్లో ఉన్నాం. ఎలక్షన్ తర్వాత ఎలక్షన్, ఇదిగో గెలుస్తారు, అదిగో గెలుస్తారు అనుకుంటున్నారు. కానీ చాలా నిరాశాజనకంగానే ఉంది. కానీ మన దేవుడు గొప్పవాడు. ఇటువంటి నిరాశ నిస్పృహల నుండి తప్పనిసరిగా రాజకీయ అధికారం కూడా మనకి అనుకూలంగా ఉండేవారికి, మన ఎవరైతే మనల్ని ముందుకు తీసుకువెళ్తారో అటువంటి వారికి ఇవ్వాలని గట్టిగా ప్రార్థన చేద్దాం మనందరం. మరోసారి ఈ వేదికగా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, V O C is growing very fast. ఇంకా ప్రేయర్ సెల్స్ని ఎస్టాబ్లిష్ చేసుకుంటా ఎవ్రీ వీక్ చాలా యాక్టివ్గా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you అక్క, thank you very much, thanks for this opportunity.